బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. మహబూబ్ నగర్ లో కర్రీ పఫ్ లో చిన్న పాము ప్రత్యక్షమైంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. స్థానిక బేకరీలో కర్రీ పఫ్ ఆర్డర్ చేసింది ఒక మహిళ. అది కాస్త రావడంతో తింటుండగా పాము కనిపించడంతో ఒక్కసారిగా షాక్ కు గురైంది ఆ మహిళ. ఈ ఘటనపై మహిళ పోలీసులకి కంప్లైంట్ చేసింది. ఒకసారి విజువల్స్ లో మనం చూద్దాం. కర్రీ పఫ్ లో పాము ఏ విధంగా ఉందో మనం గమనించొచ్చు. ఆమె ఒక్కసారిగా తింటుండగా పాము ప్రత్యక్షం అవడంతో షాక్ కి గురైంది. వెంటనే పోలీసులకి కంప్లైంట్ చేసింది. దీనిపై యాజమాన్యాన్ని సైతం ప్రశ్నించినట్టు తెలుస్తోంది. దుకాణదారులపై ఆమె సీరియస్ అయినట్టు తెలుస్తోంది. స్థానిక బేకరీలో కర్రీ పఫ్ తింటుండగా ఒక్కసారిగా పాము కనిపించడంతో షాక్ గురైంది ఆ మహిళ.
నేను ఆడు ఉండమని చెప్పిన, నీకు తెలవాలని ఆడికి పంపించిన నేను. నేను ఆడు ఉండమని చెప్పిన, నీకు తెలవాలని ఆడికి పంపించిన నేను.
ముందర
నేను ఆడు ఉండమని చెప్పిన, నీకు తెలవాలని ఆడికి పంపించిన నేను.
మహబూబ్ నగర్ లో స్నేక్ పఫ్ సంబంధించినటువంటి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కర్రీ పఫ్ లో ఒక చిన్న పాము పిల్ల ప్రత్యక్షమైంది. విజువల్స్ లో మనం చూస్తున్నాం. కర్రీ పఫ్ ఆమె హాఫ్ తిన్నట్టుగా కనిపిస్తోంది. అందులో పాము పిల్ల ప్రత్యక్షం అవడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఒక్కసారిగా మహిళ షాక్ తిన్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ ఘటనపై ఆ మహిళ పోలీసులకి కంప్లైంట్ చేసింది. దుకాణదారులపై కూడా ఆ మహిళ సీరియస్ అయినట్టు తెలుస్తోంది. అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. తింటుండగానే ఒక్కసారిగా పాము పిల్ల ప్రత్యక్షం అవడంతో ఆ మహిళ షాక్ గురైంది. అంతేకాదు పోలీసులకు కూడా మహిళ కంప్లైంట్ చేసింది. స్థానిక బేకరీలో కర్రీ పఫ్ కొని దాన్ని తింటున్న క్రమంలో ఆ కర్రీ పఫ్ నుంచి పాము పిల్ల ప్రత్యక్షమైంది. ఆ కర్రీ పఫ్ లో ఏ విధంగా పాము ఉందో మనం గమనిస్తున్నాం. విజువల్స్ లో మనం చూస్తే నిజంగా భయానకమైన వాతావరణం కనిపిస్తోంది. అది చూస్తుంటేనే ఒళ్ళు గగురు పొడుస్తోంది. నిజంగా ఎక్కడైనా దూర ప్రాంతాల్లో పాము కనిపిస్తేనే జంకిపోతాం. అలాంటిది మనం తినే పదార్థంలో పాము ఉంటే ఇంకేమైనా ఉందా? ఒక్కసారిగా మహిళ షాక్ గురైన పరిస్థితి. అంతేకాదు తింటుండగా పాము కనిపించడంతో అసలు ఏంటిదని తీరా చూస్తే అది కాస్త పాము పిల్లగా నిర్ధారించారు.
72 25
ఈ మధ్య కాలంలో బయట ఏం తినాలన్నా జంకిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. జంక్ ఫుడ్ తినాలంటే నిజంగా జంకిపోతున్నారు జనం.
22 ఇంకా ఉన్నాయంటారు 40 ఇంకో దగ్గర 72 25.
ఎందుకంటే ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేస్తే ఆ ఫుడ్తో పాటుగా నాన్ వెజ్ ఐటమ్స్ సైతం వడ్డిస్తున్నారు. అది వెజ్ ఆర్డర్ చేసినా నాన్ వెజ్ వస్తుంది, ఇంకా నాన్ వెజ్ ఆర్డర్ చేసినా కూడా ఇతర ఇతర పదార్థాలు వస్తున్నాయి. బొద్దింకలు అవ్వచ్చు, బల్లులు అవ్వచ్చు. ఇప్పుడు ఏకంగా పాము పిల్ల ప్రత్యక్షమైంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. స్థానిక బేకరీలో కర్రీ పఫ్ ఆర్డర్ చేస్తే ఆ కర్రీ పఫ్ వచ్చింది. ఆ మహిళ తింటున్న క్రమంలో ఒక్కసారిగా కర్రీ పఫ్ లో పాము పిల్ల కనిపించడంతో ఆ మహిళ షాక్ కు గురైంది. ఇదేంటని వాళ్ళను ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. దీనికి దుకాణదారులు ఏం చెప్తారనే విషయం మాత్రం ఇంకా క్లారిటీ లేదు. ఇప్పటికైతే ఇంకా విషయాలన్నీ బయటకు రాలేదు. ఈ ఘటనపై ఆ మహిళ పోలీసులకి కంప్లైంట్ చేసింది. పోలీసులు ఆ షాప్ పై ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో మరికొంత సమయం వేచి చూడాల్సిందే.
22 ఇంకా ఉన్నాయంట.